ఇదేంటో విచిత్రం, కూల్చివేతలు కూల్చిన అక్రమ కూల్చివేతలని హడావుడి చేసి తెల్లవారుజామున కూల్చేయడం చూడండి. ఇప్పుడు తెలంగాణ చూడండి, ఇప్పుడు ఆంధ్ర చూడండి. గతంలో ఆంధ్రాలో కానీ ఏదైతే వైసీపీ కేంద్ర కార్యాలయం మంగళగిరిలో ఉన్న కార్యాలయాన్ని హడావుడిగా తెల్లవారుజామునే ఒక నాలుగైదు కొక్లేర్లను తీసుకొచ్చి, జేపీసీలను తీసుకొచ్చి చుట్టుముట్టేసి కూల్చేశారు. అది కోర్టులో ఆర్డర్ ఉన్నప్పుడు కోర్టులో స్టే ఉందని తెలిసి కానీ కూల్చేశారు సార్. అదేవిధంగా ఈరోజు తెల్లవారుజామున నాగార్జున, సినీ హీరో నాగార్జున గారిది మాదాపూర్లో ఉన్న ఎన్ కన్వెన్షన్ హాలు ఆల్రెడీ కోర్టులో ఉంది. కోర్టులో ఉంటే హడావుడిగా నోటీసులు ఇవ్వకుండా కానీ కూల్చేశారు అక్రమని. కేవలం ఒక్క నాగార్జున గారిదే ఉందా? రామోజీ ఫిలిం సిటీ లేదా? రాఘవేంద్ర గారు రావుది లేదా? ఎంతమంది లేవు. కేవలం కక్ష గట్టి కక్ష సాధింపుల్లో చర్యలో భాగంగా నాగార్జున గారిది కూల్చేశారే తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా కోర్టుకు కానీ మేము ఏదైతే అక్రమంగా కట్టించామని ఉంటే మేము కోర్టులో తేల్చుకున్నాం. కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఒకవేళ కూల్చేయాలంటే మేమే కూల్చేస్తాం స్వయంగాని నాగార్జున గారు కానీ ప్రకటించారు. ప్రకటించినా సరే అది కోర్టు అడ్డకుండా మేము కూల్చేస్తున్నాం, కనీసం నోటీసులు ఇవ్వకుండా తెల్లవారుజామున 4 గంటలకు వెళ్ళి హడావుడిగా కూల్చేయడం అనే పనే ఉంది. ఇప్పుడు కోర్టు ఆర్డర్ ఏమి ఇచ్చింది? కూల్చివేతలు ఏదైతే ఉందో ఆ కూల్చివేతలు ఇంకా కూల్చకుండా ఆపేయండి, కూల్చవద్దు అని ఆర్డర్ ఇచ్చింది. ఆల్రెడీ వీళ్ళు కూల్చేశారు, ఇంకా కూల్చకుండా ఉండడానికి ఏముంది? కూల్చేశారు, మొత్తం నేలమట్టం చేసేసి ఆడ ఏం లేనే లేదు. ఆల్రెడీ దీని మీద చర్చ జరుగుతుంటే లేదు లేదు అది మా ఖచ్చితంగా అది పట్టా భూమి, ఇది మాకు ఖచ్చితంగా ఇది పట్టా భూమి, ఏదో ఒకవేళ ఏదైనా మిస్టేక్ జరిగి ఉంటే దాన్ని మేము కోర్టు పరంగా న్యాయపరంగా మేము వెళ్తామని నాగార్జున గారు దాన్ని కోర్టులో కానీ ఉంది, కోర్టులో స్టే కానీ ఉంది. దానికి ఎటువంటి కూల్చివేతలు కూల్చివేయకూడదని ఆల్రెడీ కూల్చివేతని ఇచ్చేశారు, కోర్టు కానీ తీర్పు ఇచ్చింది. అయినా కానీ వీళ్ళు కూల్చేశారు, నేలమట్టం చేసేసారు. గురువుకు తగ్గ శిష్యుడని రేవంత్ రెడ్డి గారు నిరూపించుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవంగా చూడండి, మీరు కావాలంటే ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది కేసు, అది కోర్టు ఆర్డర్ ఉండాలి. కనీసం కూల్చేటప్పుడు వీళ్ళకన్నా ఆర్డర్ వీళ్ళకన్నా ఇస్తే అది వాళ్ళు దాన్ని తీసుకుంటారు కదా, నోటీసులు అన్నీ ఇవ్వాలి కదా. నోటీసులు కానీ ఇవ్వకుండా వాళ్ళు ఇష్టానుసారం కూల్చేయడం, తెల్లవారుజామున వెళ్ళి హడావుడిగా చేసి కూల్చేయడం ఎంతవరకు కరెక్ట్? గతంలో ఇలాంటివి లేదు. ఇక్కడ ఇంతకుముందు గతంలో ఏదైనా అక్రమాలు ఏదైనా కట్టుకుంటే ముందు నోటీసులు ఇచ్చి సగం పడగొట్టేసేవాళ్ళు.
ఏదైతే ఒక గోడ లేకపోతే సంబంధించింది అది ఒకటే, మిగతాది వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్థలంలో వాళ్ళు అక్రమ కట్టడాన్ని వాళ్ళు కూల్చేశారు. కానీ ఇప్పుడు నాగార్జున గారు కానీ అదే గారు చెప్పింది, ఒకవేళ ఏదైనా అక్రమ కట్టడి అయితే మాకు చెప్తే మేమే కూల్చేస్తాం కదా, చట్టపరంగా వెళ్తా కదా అని. మా మీద తప్పుడు ఆరోపణలు చేయడానికి తప్ప మరొకటి లేదు. మేము కోర్టుకు వెళ్ళాం, కోర్టులోనే న్యాయం చేసుకుంటామని కోర్టుకు వెళ్ళారు. కోర్టు కానీ తీర్పిచ్చింది, ఇది అక్రమం కట్టడం కాదు, అక్రమం కట్టడం కూల్ చేయకూడదు, కూల్ చేయగాకండి అని నోటీసు కానీ ఇచ్చింది. ఆల్రెడీ అప్పటికే కూల్ చేశారు. మరి చూడండి, ఇక్కడ ఏపీలో చూస్తే ఇప్పుడు తెలంగాణలో చెరువులు ఆక్రమించి కట్టారండి. ఇక్కడ ఏకంగా నదిని ఆక్రమించి కట్టారు. మరి దాన్ని ఏమంటారు?